ప్రతి ఎలక్షన్ సమయంలో కూడా ఆంధ్రప్రదేశ్లో వస్తున్న అంశం డూప్లికేట్ ఆఫ్ ఓటర్స్. ఒకరికి రెండు చోట్ల మూడు చోట్ల ఓట్లు ఉండటం అనే దాన్ని దాన్ని ఎలా అరికట్టాలి అనే దాని గురించి ఏదైతే ఎలక్షన్ కమిషన్ వారు ఈ ఎస్ఐఆర్లో చేయబోతా ఉన్నారో దానిపైన పూర్తి దృష్టి పెట్టాలి అని చెప్పి కోరటం జరిగింది. అలాగే బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎప్పటికప్పుడు దాదాపుగా యాభై వేల మంది పైగా ఉన్నారు, నలభై ఆరు వేల ఏడు వందల దాకా ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. వారందరికీ కూడా ఈ ఎస్ఐఆర్ పైన ఎప్పుడో రెండు వేల రెండు రెండు వేల మూడులో జరిగిన ఎస్ఐఆర్ మళ్ళీ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత జరుగుతూ ఉంది. పూర్తి అవగాహన వచ్చే విధంగా ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి కోరటం జరిగింది. దానికి ఎలక్షన్ కమిషన్ వారు సమ్మతించారు. తప్పకుండా దాని దీని గురించి ట్రైనింగ్ ఇస్తాము, దానికి సంబంధించిన డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇస్తామని చెప్పారు. అలాగే మా వైపు నుంచి సజెషన్ కూడా ఇవ్వడం జరిగింది. కొన్ని వీడియోస్ కూడా దీనిపైన మీరు రిలీజ్ చేయమని చెప్పి కోరటం జరిగింది. వాటిపైన వీడియోస్ కూడా ఎలా ప్రొసీజర్ ఏంటి అనే వాటిపైన కూడా చే చేయబోతా ఉన్నారు.